అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. పొద్దున్నుండి కొంత థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నది, జలుబైంది, ఆరోగ్యం కూడా బాగాలేదు, అందుకే కొన్ని వీడియోలు చేయలేకపోయినా. ఒకటే ఒక వీడియో చేసినా అది కూడా అఘోరికి సంబంధించినటువంటి వీడియో. పొద్దునుండి కొంత ఆరోగ్యం బాగాలేనటువంటి కారణాలలో రైతు భరోసా వీడియో కూడా చేయలేకపోయినా, క్షమించాలి. రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు. నేను ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నా. జనవరి ఇరవై ఆరవ తారీఖు నుండి దాదాపు ఈరోజు పన్నెండవ తారీఖు ఏప్రిల్ ఇప్పటిదాకా నేను రైతుల కోసం పోరాటం చేస్తూ వచ్చిన, కొట్లాడుతూ వచ్చిన, వాళ్ళ కోసం మాట్లాడుతూ వచ్చిన. దాదాపు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల కన్నా రైతు భరోసా రావాలి అనేటటువంటి ఆలోచనతోటి బలంగా మాట్లాడుతూ వచ్చిన. చాలామంది నన్ను ఫోన్లు చేసి బెదిరించినా, చాలామంది నాకు ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టినా కూడా ఎక్కడ కూడా భయపడకుండా నా రైతన్నలో ఇంపార్టెంట్ అనేటటువంటి నేపథ్యంతో మాట్లాడుతూ వచ్చిన. ఇక వీళ్ళు రైతు భరోసా ఇచ్చేటట్టు కనబడతలేరు, రుణమాఫీ ఇచ్చేటట్టు కనబడతలేరు. నేను చాలాసార్లు చెప్పినా నా రైతన్నల కోసం నేను ప్రాణాలు ఇవ్వడానికి రెడీ అని చెప్పిన. చాలామంది పార్టీ లీడర్లు వాళ్ళ ఎజెండాల కోసం పనిచేస్తూ ఉంటారు. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు భజనలు కొట్టడానికి పనిచేస్తారు. కానీ నా యూట్యూబ్ ఛానల్, నా TR TV Telangana అనేటటువంటి ఛానల్ రైతుల కోసం పనిచేస్తూ ఉంది, రైతన్నల కోసం పనిచేస్తూ ఉంది. నేను రైతుల కోసం నిలబడతా ఉన్నా, రైతుల కోసం పోరాటం చేస్తూ ముందుకు వస్తూ ఉన్నా. నేను ఒక రైతు కొడుకును. మా నాన్న వ్యవసాయం చేస్తాడు. మా నాన్న పేరు భూకే కిషన్. మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం మాది. మా నాన్న ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు. మా నాన్న ఎంత కష్టపడి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిండో నాకు తెలుసు. మా నాయన ఈ రోజు కూడా కష్టపడతా ఉన్నాడు. మా నాన్న ఇబ్బంది పడతా ఉన్నాడు. మా నాన్నకు మాకున్నదే రెండు ఎకరాలు. ఆ రెండు ఎకరాలకు రైతు భరోసా వచ్చింది. మా నాన్న సంతోషంగా ఉన్నాడు అంటే నాకు సంతోషం లేదు. మా నాన్న రైతు, ఆయనకు రెండు ఎకరాలకు వచ్చి నాకు వచ్చింది లేరా బేటా అని మా నాన్న ఎప్పుడు చెప్పేటటువంటి వ్యక్తి కాదు. మా నాన్న చాలాసార్లు చెప్తా ఉంటాడు, పోరాటం చేయాలి, ప్రాణం ఉన్నంత వరకు పోరాటం చేయాలి. మా నాన్న నిజంగా నేను రైతుల కోసం మాట్లాడుతున్నప్పుడు, పోరాటం చేస్తున్నప్పుడు చాలామంది నన్ను బెదిరిస్తూ ఉంటే మా నాన్నకు తెలుసు నన్ను బెదిరిస్తారని, మా నాన్నకు తెలుసు, మా నాన్నకు తెలుసు నన్ను ఇబ్బంది పెడతారని మా నాన్నకు తెలుసు. అయినా మా నాన్న ఒక్కరోజు కూడా నువ్వు ఇంటికి రారా, మనకు వద్దురా యూట్యూబ్ ఛానల్, నువ్వు ఎందుకురా ప్రజల కోసం మాట్లాడుతున్నావు అని ఎప్పుడు కూడా అనలే. మా నాన్న నువ్వు ప్రజల కోసమే పనిచేయరా, నిన్ను కన్నదే ప్రజల కోసం రా మేము అనేటటువంటి నేపథ్యంతో నన్ను చూస్తాడు. కాబట్టి నేను రేపు పదమూడవ తారీఖు ఏప్రిల్ రేపు నేను నిరాహార దీక్ష చేయబోతా ఉన్నాను రైతన్నుల కోసం. రేపు పొద్దున ఎనిమిది గంటల నుండి రేపు సాయంత్రం ఆరు గంటల వరకు నా నిరాహార దీక్ష కొనసాగుతుంది. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను. పిన్ టు పిన్ లైవ్లోనే ఉంటా. లైవ్లో మీకు అప్డేట్ ఇస్తా. లైవ్ మొత్తం టెలికాస్ట్ అవుతుంది, రికార్డ్ అవుతుంది. మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. నాతో ఎవరైనా ఫోన్ మాట్లాడాలనుకుంటే six three zero five double six seven zero eight seven అనేటటువంటి నెంబర్కి మీరు నాకు ఫోన్ చేయండి.
ఖచ్చితంగా నేను మీ అందరితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. నా నిరాహార దీక్షకి ఎవరైనా మద్దతు ఇవ్వాలనుకుంటే రాజకీయ నాయకులైనా, రాజకీయ విశ్లేషకులైనా, లేకపోతే పార్టీ లీడర్లు ఎవరైనా సరే six three zero five double six seven zero eight seven అనేటటువంటి నెంబర్కి కాల్ చేయండి. Six three zero five double six seven zero eight seven అనేటటువంటి నెంబర్కి కాల్ చేయండి. నా ఆరోగ్యం బాగాలేదు అయినా సరే నేను నా రైతన్నల కోసం పోరాటం చేస్తూ ముందుకు వచ్చిన. రేపు పదమూడవ తారీఖు రేపు నేను నిరాహార దీక్ష నా ఆఫీస్లో కూర్చోబోతున్నా. ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నేను నిరాహార దీక్షలో కూర్చుంటా. రైతు భరోసా అందరికీ ఇవ్వాలి, రుణమాఫీ అందరికీ ఇవ్వాలి. రైతుల కోసమే రేపు నిరాహార దీక్ష చేయబోతా ఉన్నా. రేపు నా ఆఫీస్లో చేస్తా. ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు ఖచ్చితంగా ధర్నా చౌక్లో ధర్నా కూర్చుంటా. నాతో పాటు కొన్ని వేలాది మంది రైతులను తీసుకొస్తా. ఆ పని నేను చేస్తా. నా రైతన్నలు రెడీగా ఉన్నారు. తిరుపతి చెప్తున్నారు నా రైతన్నలు, తిరుపతి అన్న ఒక్క మాట చెప్పు, తమ్ముడు తిరుపతి ఒక్క మాట చెప్పు, బిడ్డ ఒక మాట చెప్పు వస్తామని చెప్పి చాలామంది రైతన్నలు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. నన్ను రైతన్నలు అందరూ సొంత కొడుకు లెక్క చూసుకుంటున్నారు. రైతన్నలు నాతో సొంత తమ్ముని లెక్క, సొంత అన్న లెక్క, సొంత సోదరుని లెక్క నన్ను చూసుకుంటారు. చాలామంది రైతులు నాకు ఫోన్ చేస్తే వాళ్ళు బెదిరియరు, వాళ్ళు నన్ను తిట్టరు, వాళ్ళు నన్ను పొగుడుతారు. మా కోసం నువ్వు ఫైట్ చేస్తున్నావు తమ్ముడు, మా కోసం నువ్వు పోరాటం చేస్తున్నావు తమ్ముడు అని చెప్పి మా రైతన్నలు ఎప్పుడు కూడా నన్ను ప్రోత్సహిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. మా రైతన్నల కండ్లల్లో నేను ఆనందం చూడాలి, వాళ్ళ ముఖంలో నేను సంతోషాన్ని చూడాలి. వాళ్ళ ముఖంలో సంతోషాన్ని చూడాలి అంటే నేను బలైనా పర్లేదు, రేపు ఎనిమిది గంటల నుండి ఆరు గంటల దాకా పచ్చి మంచినీళ్ళు ముట్టుకోకుండా నేను ఖచ్చితంగా రేపు దీక్ష చేయబోతా ఉన్నా, నిరాహార దీక్ష. ఆ నిరాహార దీక్ష చేయడానికి కారణం నా రైతన్నలు, నా రైతన్నల కోసమే దీక్ష చేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వాన్ని నా దీక్ష వల్ల మరి ఏం చేయలేకపోవచ్చు వాళ్ళు అనుకుంటారేమో అని చెప్పి రైతన్నలు మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలో చేస్తారు. నేను రేపు దీక్ష కూర్చుంటా. రైతన్నలు ఎవరెవరు నాతో మాట్లాడాలనుకుంటున్నారో, ఎవరెవరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారో, నేను మీ బాధల కోసం దీక్ష కూర్చుంటున్నా, నా సొంత ప్రయోజనాల కోసం కాదు. నా రైతన్నలు బాగుపడాలి, నా రైతన్నకు రైతు భరోసా రావాలి, నా రైతన్నకు రుణమాఫీ కావాలి, నా రైతన్నకు ఐదు వందల రూపాయల పంట బోనస్ రావాలి, నా రైతన్నకు పన్నెండు వేల రూపాయల కౌలు రైతులకు పైసలు రావాలి, సబ్సిడీలు రావాలి, ఎరువులు రావాలని చెప్పి నేను రేపు దీక్ష చేస్తా ఉన్నా. నా రైతన్నలకు రైతు భరోసా ఇచ్చేదాకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు, రుణమాఫీ చేసేదాకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు. రేపు మాత్రం ఖచ్చితంగా ఎనిమిది గంటల నుండి సుమారు రాత్రి ఆరు గంటల దాకా నేను దీక్ష చేయబోతా ఉన్నా. రేపు చాలా కీలకమైనటువంటి రోజు. ఎక్కడికైతే అక్కడికే ఏదన్నా కానీ అన్నిటికీ రెడీగా ఉన్నా. నా రైతన్నల కోసం, నా రైతులకు రైతు భరోసా ఇచ్చేదాకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు. మినిమం ఐదు ఎకరాలకు కూడా రైతు భరోసా ఇవ్వకపోతే ఎందుకండి, నాకు అర్థం కాదు. మినిమం ఐదు ఎకరాలకు కూడా రైతు భరోసా ఇవ్వకపోతే ఇంకెందుకు ఇక? చేత కాకపోతే రాజీనామా చేయండి. ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చాలామంది ఉన్నారు. ఐదు ఐదు ఎకరాలకు కూడా రైతు భరోసా ఇవ్వకపోతే ఎందుకు? ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు అందరికీ రైతు భరోసా వచ్చిందంటే రాలేదు.
రుణమాఫీ అందరికి అయిందా అంటే కాలేదు. రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు బ్యాంకులో డబ్బులు కట్టండి, రుణాలు మాఫీ చేస్తా అని చెప్పారు. సీన్ కట్ చేసి ఇప్పటిదాకా కానటువంటి పరిస్థితి కదా. మీరు ఏం చేయలేకపోయారు కదా. మరి మా రైతన్నలు ఇలా గోసపడుతుంటే, మా రైతన్నలు కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంటే, మా రైతన్నలు ఇబ్బంది పెడతా ఉంటే, మా రైతన్నలు ఇబ్బంది పడతా ఉంటే ఈ ప్రభుత్వానికి ఎట్లా అన్నం తినబుద్ధి అవుతుంది? ఐదేళ్ళు నోట్లు ఎట్లా పోతున్నాయి? మా రైతన్నుల కష్టం కష్టం కాదా? మా రైతన్నుల బాధలు బాధలు కాదా? పదివేల కోట్ల రూపాయలు మా రైతన్నలకు రైతు భరోసా ఇస్తా అని చెప్పి ఇక హెచ్సియు భూములు పదివేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినాం. ఆ భూములు ఐసిఐసిఐ బ్యాంకులో కుదువబెట్టి మరి మా రైతన్నలకు ఐదు వేల కోట్లు ఇచ్చినాం ఎందుకు? ఇంకా ఐదు వేల కోట్లు మా రైతన్నలకే కదా పోవాల్సిన పైసలు ఎటు పోయినాయి? ఇవన్నీ కూడా నేను రేపు ఖచ్చితంగా అడుగుతా. నా రైతన్నల కోసం నేను రేపు ఖచ్చితంగా దీక్ష చేయడానికి రెడీగా ఉన్నా. ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధమే నేను. ఆమరణ నిరాహార దీక్ష ఖచ్చితంగా నేను పది పదిహేను రోజుల పాటు రైతు భరోసా ఇచ్చేదాకా కదలను. తర్వాత రేపు మాత్రం నేను దీక్ష కూర్చుంటా ఉన్నా. రేపు ఎనిమిది గంటల నుండి ఆరు గంటల దాకా రేపు రేపు ఒక్కరోజు. తర్వాత నేను ఖచ్చితంగా ధర్నా చౌక్లో నా రైతన్నలను పిలిపించి నా రైతన్నలతో పాటు నేను దీక్ష కూర్చుంటా. రేపు మాత్రం నా దీక్ష ఉంటుంది. నన్ను ఎంతమంది అడ్డుకోవాలనుకున్నా, ఎంతమంది ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా నేను ఆపేది లేదు, ఆగేది లేదు. నా రైతన్నలు ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే, రాజకీయ నాయకులు ఎవరైనా నాకు మద్దతు ఇవ్వాలనుకుంటే six three zero five double six seven zero eight seven అనేటటువంటి నెంబర్కి నాకు ఫోన్ చేయండి. నేను మీతో మాట్లాడతా. మీ మద్దతు నాకు చాలా ఇంపార్టెంట్ రేపు. ఎందుకంటే మనమే పోరాటం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మనమే పోరాటం చేసుకున్నాం. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినా కూడా మనమే పోరాటం చేసుకుంటున్నాం. నాకు ఓపిక లేదు, అంటే పొద్దున్న నుండి కొంత ఇబ్బందికరంగా ఉంది నాకు. నాకు హెల్త్ కూడా బాగాలేదు. మధ్యాహ్నం ఒక మీటింగ్కి వెళ్ళినాము. వెళ్ళొచ్చిన తర్వాత మరీ దారుణంగా నేను అయిపోయినా, అంటే మరి ఓపిక లేకుండా, అంటే నాకు హెడేక్ వస్తూ ఉంది, కొంత ఆగమాగం ఉంది. అయినా సరే అయినా సరే ఏం దాకా పోయినా కన్నా నేను రెడీగా ఉన్నా. నా రైతన్నల కోసం రేపు రేపు దీక్ష చేస్తూ ఉన్నా. రేపు నేను దీక్ష కూర్చుంటా ఉన్నా. రేపు ఆ దీక్షలో మా రైతన్నలతో మాట్లాడతా. మా రైతన్నలు నాకు ఫోన్ చేయాలనుకుంటే రేపు ఎనిమిది గంటల నుండి రేపు సాయంత్రం ఆరు గంటల దాకా నాతో మీరు మాట్లాడాలనుకుంటే six three zero five double six seven zero eight seven అనేటటువంటి నెంబర్కి నాకు కాల్ చేయండి. మీ అందరితో నేను రేపు మాట్లాడతా. రేపు దీక్ష కూర్చుంటా ఉన్నా. ఈ దీక్షకు సంబంధించినటువంటి లైవ్ అందరికీ షేర్ చేయండి. అందరు రైతులు నాతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ ఊర్లో నేను ఇప్పుడు చెప్పేటటువంటి వీడియో సర్క్యులేట్ కావాలి, మీ గ్రూప్లలో కూడా సర్క్యులేట్ కావాలి, అందరికీ అర్థం కావాలి. మీరు అందరికీ చెప్పుర్రి, TR TV Telangana అని చెప్పి తిరుపతి ఉంటాడు. ఆ తిరుపతి మన రైతుల కోసం పోరాటం చేస్తుండు, మన రైతుల కోసం మాట్లాడుతుండు. ఆ తిరుపతిని మనం కాపాడుకోవాలి, ఆ తిరుపతి కోసం మనం నిలబడదాం, ఆ తిరుపతి మన కోసమే ఫైట్ చేస్తూ ఉన్నాడు అని చెప్పి మన రైతన్నలకు చెప్పండి. చాలామంది రైతన్నలు నేను తెలుసు, నన్ను గుర్తుపడతారు. నా రైతన్నలు నన్ను గుండెలో పెట్టుకొని కాపాడుకుంటారనే ఆ విషయం కూడా నాకు తెలుసు. కానీ నేను రైతు భరోసా ఫస్ట్ నుండి ఇదే లైన్ తీసుకొని ముందుకు వచ్చిన, ఈ లైన్లోనే ముందుకు పోతా ఉన్నా. నా రైతన్నల కోసం ఇక్కడ దాకా పోనీకన్నా రెడీగా ఉన్నా. రేపు దీక్ష కూర్చుంటా.
ఎవ్వరు ఏమన్నా అనుకుని నాకు సంబంధం లేదు. నేను నిరాహార దీక్ష చేయబోతా ఉన్నాను. రేపు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి, రైతు భరోసా ఇవ్వాలి, రుణమాఫీ కావాలి, పంట బోనస్ ఐదు వందల రూపాయలు కావాలి, కౌలు రైతులకు పన్నెండు వేలు కావాలి. మొత్తానికి రైతుల కోసం రేపు నా ఆఫీస్లో నేను దీక్ష చేయబోతా ఉన్నా. ఎనిమిది గంటల నుండి పొద్దుగాల నైటు ఆరు గంటల దాకా దీక్ష చేస్తా ఉన్నా. దీక్షలో ఎవరైనా పాల్గొనాలనుకున్నా కూడా రేపు బోడుప్పల్కి రండి. బోడుప్పల్లో మన ఆఫీస్ ఉంటుంది. నాతో పాటు మీరు కూడా కూర్చోవచ్చు దీక్షలో, మీకు కూడా ఆహ్వానం ఉన్నది. తర్వాత ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉన్నా కూడా రావచ్చు, కూర్చోవచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. Thank you so much. దయచేసి దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికీ అర్థం కావాలి. అందరూ రేపు పొద్దుగాల నాకు ఫోన్ చేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. రేపు ఎనిమిది గంటల నుండి ఆరు గంటల వరకు దీక్ష చేయబోతా ఉన్నా. Thank you so much. అందరికీ నమస్తే.